మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? డ్రైవింగ్ స్కూల్లో నేర్పించే విధానం అనేది ఎలా ఉంది?
నా పేరు శ్రీలత. నేను తెనాలి నుంచి వచ్చాను. నేను యూట్యూబ్లో ఆర్కే డ్రైవింగ్ స్కూల్ చూశాను.
ఓకే.
కానీ చాలా బాగా నేర్పిస్తున్నారని తెలుసుకొని ఇక్కడికి వచ్చాను.
మీకు దగ్గరలో అటు తెనాలి విజయవాడ ఉంది కదా బాగా, అక్కడ కూడా డ్రైవింగ్ స్కూల్స్ ఉంటాయి కదా, గుంటూరుకే ఎందుకు వచ్చారు?
ఏమో ఇక్కడ బాగా వస్తుందని యూట్యూబ్లో చాలా ఎపిసోడ్ చూశాను నేను.
ఓకే.
చూశాక నాకు ఇక్కడికి వస్తే బాగా వస్తుందని వచ్చా. కానీ వచ్చినందుకు టెన్ డేస్లో నాకు పూర్తిగా బాగా వచ్చింది.
ఓకే.
సార్ కానీ మేడం గారు కానీ బాగా చెప్పే విధానం బాగా నచ్చింది.
ఓకే. మీకు ఎన్ని డేస్ పట్టింది?
నాకు
సైకిల్ వచ్చా?
సైకిల్ రాదు.
సైకిల్ రాదు, కొంచెం హైట్ కూడా కొంచెం తక్కువ ఉన్నారు కదా, ఇంటి దగ్గర ట్రై చేశారా?
అవును. ఇంటి దగ్గర ట్రై చేశాను కానీ అంత పర్ఫెక్ట్గా రాలేదు. ఇక్కడికి వచ్చాక ఎలక్ట్రిక్ సైకిల్ మీద కొంచెం తిప్పిన తర్వాత బాగా ఈజీ అనిపించింది.
ఈజీ అనిపించింది. ఓకే. అసలు ఫస్ట్ బేసిక్స్ బేసిక్ వెహికల్ నుంచి మళ్ళీ స్కూటీ పెప్ మీద రావడానికి ఎన్ని రోజులు పట్టింది?
ఒక ఫైవ్ డేస్లో కొంచెం స్కూటీ నేను తిప్పగలిగాను.
ఓకే.
అది తిప్పిన తర్వాత ఇది కొద్దిగా ఈజీ అనిపించింది. టెన్ డేస్లో పూర్తిగా వచ్చేసింది.
ఓకే. మీరు హ్యాపీ అయ్యి?
Happy, full happy.
Okay. మీరు ఎలా డ్రైవ్ చేస్తున్నారో ఒకసారి డ్రైవ్ చేసి చూపించండి. Hi friends, R K driving school. Hi friends, R K driving school Guntur. ఈ మేడము తెనాలి నుంచి వచ్చారండి. తెనాలి నుంచి వచ్చి అందరూ ఫైవ్ డేస్లో నేర్చుకుంటారు, కానీ ఈ మేడము బాగా పర్ఫెక్ట్గా ఉండాలి. మేము చెప్తాము, ఒక రోజు లేట్గా నేర్చుకుంటేనే డ్రైవింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. చాలామందికి టయాలు లేక లేకపోతే ఇక్కడికి వచ్చి ఇంత దూరం వచ్చి నేర్చుకోవడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి ఈ ఫైవ్ డేస్లో అనేది నేర్పించడం పెట్టుకున్నాం. కానీ మేము టెన్ డేస్ వచ్చి నేర్చుకుంటే ఇంకా బాగా వస్తుంది. ఈ మేడం టెన్ డేస్ వచ్చారు. తను కొంచెం టెన్ డేస్ వస్తే టెన్ డేస్ ప్రాక్టీస్ చేసినట్టు ఉంటుంది కాబట్టి చాలా నీట్గా డ్రైవింగ్ వచ్చింది. చాలామంది ఎక్కువ హైట్ ఉన్నా డ్రైవింగ్లో ప్రాబ్లమ్ ఫేస్ చేస్తారు, చాలా తక్కువ హైట్ ఉన్నా కూడా డ్రైవింగ్లో ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తుంటారు. అలాగా కొంతమందికి డౌట్స్ ఉంటాయి, నేను బాగా హైట్ ఉండడం వల్ల రావట్లేదేమో, లేకపోతే నేను హైట్ తక్కువ ఉండడం వల్ల కాళ్ళు అందట్లేదేమో, అలాంటి ఫీలింగ్స్. ఇలాంటి వాళ్ళని చూసినప్పుడు మీరు చాలా ధైర్యం తెచ్చుకొని బాగా డ్రైవ్ చేయొచ్చు, ఇబ్బంది ఏమీ ఉండదు అనే ఫీలింగ్ కోసం అనమాట. ఇలాంటి వాళ్ళు మా వీడియోస్లో చాలామంది ఉంటారు. ఇంకొకటి ఏంటంటే మనం నెక్స్ట్ మన బ్రాంచ్ అనేది విజయవాడలో స్టార్ట్ చేయబోతున్నాము. అంటే మనకి విజయవాడ అనేది ప్లేసెస్, గ్రౌండ్స్ అనేవి మనకి ఐడియా ఉండదు కాబట్టి ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మాకు కామెంట్ చేయండి కింద.
విజయవాడలో ఏ ప్లేస్ అయితే బాగుంటుంది నేర్పించుకో నేర్పించడానికి డ్రైవింగ్ అనేది మీ సపోర్ట్ అనేది మాకు విజయవాడలో కూడా ఇవ్వాలి. ఇక్కడ ఎంత సక్సెస్ చేశారో గుంటూరు బ్రాంచ్లో, విజయవాడ బ్రాంచ్లో కూడా మీరు అంతే సక్సెస్ఫుల్గా ప్రతి ఒక్కళ్ళు డ్రైవింగ్ నేర్చుకునే వెళ్ళాలనే ఆలోచనతో మేమున్నాము. మీరు కూడా మాకు సపోర్ట్ చేయండి. Thank you so much. మన యూట్యూబ్ ఛానల్ అనేది ఫిఫ్టీ కేకి దగ్గరలో ఉంది. మీరు సపోర్ట్ చేసి అందరికీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొంచెం మంది చాలా లే చాలామంది లేడీస్కి చాలా యూజ్ అవుతుంది. మీరు సబ్స్క్రైబ్ చేయటం వల్ల చాలామంది డ్రైవింగ్ రాక ఇబ్బంది పడి పిల్లల్ని స్కూల్లో వదిలిపెట్టుకోవాలన్నా, చిన్న చిన్న పనులకు వెళ్ళాలన్నా ప్రతి ఒక్కళ్ళు జెంట్స్ మీద ఆ టైంలో జెంట్స్ డిపెండ్ అవ్వాల్సి వచ్చింది. వాళ్ళకి ఏమైనా కుదరదు, చాలా ఇబ్బంది పడుతుంటారు. మీరు ఒక్క సబ్స్క్రైబ్ చేయటం వల్ల వేరే వాళ్ళకి ఆ వీడియో వెళ్తుంది. ఆ వీడియో వెళ్ళినప్పుడు వాళ్ళు తెలుసుకుంటారు. ఇది చాలా లేడీస్కి ట్రైనింగ్ అనేది, స్కూటీ ట్రైనింగ్ అనేది ప్రజెంట్ సిచ్యువేషన్లో చాలా ఇంపార్టెంట్ అండి. మీరు కంపల్సరీ లైక్ చేసి షేర్ చేసి మాకు సపోర్ట్ చేయండి. Thank you so much.